నిరుపేద ప్రజల గుండెల్లో అభిమానాన్ని గూడు కట్టుకుని ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ నేతలను, ముఖ్యంగా స్థానికులను గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని Anakapalli parliament YSR Congress party అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు జ్యోతిష్యం చెప్పారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఇరువాడ గ్రామంలో పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు అపూర్వ స్వాగతం పలికారు. రైతుల వేషధారణలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కార్యకర్తలను ఆకుపచ్చ కండువాలతో అలంకరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో బూడి ముత్యాల నాయుడు మాట్లాడుతూ మండల పొలిమేర్లు తెలియని అనకాపల్లి పార్లమెంటు కూటమి అభ్యర్థి సీఎం రమేష్ను గాని, పెందుర్తి జనసేన పార్టీ అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబులను రాబోయే ఎన్నికల్లో పొలిమేరల నుంచి తరిమేయాలన్నారు. అక్రమంగా సంపాదించిన డబ్బుతో విలువల్లేని రాజకీయాలు చేసే సీఎం రమేష్, పంచకర్ల రమేష్ బాబులు ప్రజలను ప్రలోభపెట్టి ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారని ఆరోపించారు. కానీ ప్రజలు కూటమి అభ్యర్థులను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. తాను ఎమ్మెల్యే అభ్యర్థి అదీప్ రాజులు నిరుపేద గ్రామీణ కుటుంబాల నుంచి వచ్చిన వారమని, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటామని, దీన్ని గుర్తెరిగిన ప్రజలు రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన నవరత్నాల పథకాల ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని 175 నియోజకవర్గాల్లో గెలిపించడం ఖాయమని జోస్యం చెప్పారు. అన్నంరెడ్డి అదీప్ రాజు మాట్లాడుతూ రాష్ట్రంలో 15 ఏళ్లు ముఖ్యమంత్రిగా 40 ఏళ్లు రాజకీయ అనుభవం ఉందని గొప్పలు చెప్పే చంద్రబాబు ప్రజలకు ఎప్పటికప్పుడు అబద్దాలు చెబుతూ ఎన్నికల్లో పోటీ చేయటం అలవాటుగా మారిందన్నారు. గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేని చంద్రబాబు ఇప్పుడు మళ్లీ సరికొత్త హామీలతో సూపర్ 6 పేరుతో వచ్చి ప్రజలను నమ్మే పరిస్థితిలో లేరని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఇరువాడ గ్రామ సర్పంచ్ బలిరెడ్డి కనకరాజు, పాల సొసైటీ అధ్యక్షుడు సండ్రాన అప్పారావు, మచ్చ కోటి రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కొండ రాజీవ్ గాంధీ, సబ్బవరం ఎంపీపీ బోకం సూర్యకుమారి రామానాయుడు, కొటాన రాములు పాల్గొన్నారు.
ఎన్నికలకు ముందు 2014 ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ, టీడీపీ నాయకులు కానీ, టీడీపీ కార్యకర్తలు కానీ ప్రతి ఇంటికి వచ్చి ఏం చెప్పారు? ఇంటికొక ఉద్యోగం అన్నారు. ఉద్యోగం లేకపోతే 2000 రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు. జాబు రావాలి అంటే బాబు రావాలి అన్నారు. వాళ్ళ అబ్బాయి లోకేష్ బాబుకు 3 మంత్రి పదవులు జాబ్ వచ్చింది తప్ప ఏ ఒక్కరికి కూడా ఒక్క జాబ్ కూడా వచ్చింది పాప అంటారు. ఆడబిడ్డ పుడితే 30,000 రూపాయలు మీ ఖాతాల్లో వేస్తా ఉన్నారు, కనీసం 30 పైసలు కూడా వేయలేదు.
మమ్మల్ని గెలిపించండి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ప్రతి ఇంటికి సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పి 72వ పేజీలో చెప్పారు. ఆ 3 సిలిండర్లు కాదు కదా, ఒక్క సిలిండర్ కూడా ఉచితంగా ఇచ్చింది పాపాన్ని పోలేదు. నాయుడు గారు అనేకమైన సభలు సమావేశాలు పెట్టారు. టీడీపీ నాయకులు కార్యకర్తలు ప్రతి ఇంటింటికి కూడా తిరిగారు. తిరిగినప్పుడు వాళ్ళు కొన్ని హామీలు ఇచ్చారమ్మా. ఎన్ని ఇచ్చారంటే 1 కాదు, 2 కాదు, 626 హామీలు ఇచ్చారు. 626 హామీలు, సుమారుగా 80 పేజీల పుస్తకం అది. హామీలన్నీ చూస్తే అందులో ఎన్ని నెరవేర్చారు అని చెప్పి అనుకుంటే ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ రోజు మీటింగ్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే డ్వాక్రా రుణాలు అన్నీ మాఫీ చేసేస్తామన్నారు. చేశారమ్మా ఎవరికైనా ఒక్క రూపాయి? ఒక్క రూపాయి చేశారా? లేదు. ఇంతకుముందు మీకు డిపో ఎక్కడుండేదమ్మా? ఎక్కడుండేది? పాల్ సెంటర్ దగ్గర ఉండేది. మీకు రేషన్ కావాలంటే సంచులు పట్టుకొని తెల్లారు 5 గంటల నుంచి అక్కడ నిలబడేవాళ్ళు. పెద్ద లైను, పెద్ద లైను, సంచులు పట్టుకొని తెల్లవారు 5 గంటలకు వెళ్ళి నిలబడేవాళ్ళు. కానీ ఈరోజు మన ఇంటి గుమ్మం దగ్గరికే రేషన్ తెచ్చిచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంది, అవునా కాదా? ఆ రేషన్ తీసుకోవడానికి వెళ్తే ఒక రోజు కూలి పని పోయేది, ఒక రోజు పని పోయేది కదా, ఇంట్లోనే కూర్చొని. అదే రకంగా ఇక్కడ పెన్షన్లు తీసుకున్న వాళ్ళు ఎవరున్నారు ఒకసారి చేతులు ఎత్తేస్తాం. 18,750 రూపాయలు చేయూత ఇస్తామని చెప్పాము, చేయూత డబ్బులు ఇచ్చాము. రేషన్ ఏదైతే ఉందో అది ఇంటి దగ్గర తెచ్చిచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇంటి దగ్గర తెచ్చిచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ఎవరైనా నాయని బ్రాహ్మణులు ఉంటే మంగళ పని చేసుకుంటే సంవత్సరానికి 10,000, 5 సంవత్సరాలకి 50,000 రూపాయలు ఇస్తున్నాం. ఎవరైనా రజకులు ఉంటే ఈ స్త్రీ పని చేసుకుంటే సంవత్సరానికి 10,000, 5 సంవత్సరాలకి 50,000 రూపాయలు ఇస్తున్నాం. ఎవరైనా ఆటో నడుపుకుంటే వాహన మిత్ర కింద సంవత్సరానికి 10,000, 5 సంవత్సరాలకి 50,000 రూపాయలు ఇస్తున్నాం. ఎవరైనా టైలరింగ్ చేసుకుంటే సంవత్సరానికి 10,000, 5 సంవత్సరాలకి 50,000 రూపాయలు ఇస్తున్నాం. మీ పిల్లలు ఇంజనీర్లుగా డాక్టర్లుగా చదువుకోవడానికి విద్యా దీవెన, వసతి దీవెన కార్యక్రమాలు ఇస్తున్నాము. గవర్నమెంట్ స్కూల్లో చదువుకునేటువంటి పిల్లలకి మంచి చదువుని చెప్పించడానికి స్కూల్ ఏ ఒక్క హామీ అయినా నెరవేర్చారా అంటే ఒక్కటి కూడా మనకు కనిపించిన పని. అమ్మా ఇక్కడ మీరు కోలాటం దగ్గర ఒకసారి ఆగాలి, కొంచెం మీరు మాట్లాడకూడదమ్మా, ఒక 5 నిమిషాలు. అదే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి చూద్దాం. 2019 ఎన్నికల్లో మేము కూడా ప్రతి ఇంటికి వచ్చాము, చాలా సమావేశాలు పెట్టాము, సభలు పెట్టాము. అక్కడ మేము కూడా కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు మేము ఇచ్చినటువంటి హామీలు వందల వందలు లేవు, పుస్తకాలు కాదు, కేవలం 4 పేజీల మీద శుభ్రంగా నవరత్నాలు అని 9 హామీలు ఇచ్చాం. వాటిలో నెరవేర్చామా లేదా అంటున్నది మీరే చెప్పండి.
అన్నీ కూడా చక్కగా చేయించాం. ఆ పిల్లలకి స్కూల్కి వెళ్ళగానే మంచి భోజనం పెట్టించేటువంటి విధంగా ఉదయాన్నే స్కూల్కి వెళ్ళగానే రాగి జావ, మన ఇంట్లో కూడా ఇవ్వం, ప్రతిరోజు కూడా పిల్లలకి ఒక గ్లాసు రాగి జావ, 5 రోజులు వారానికి 5 రోజులు గుడ్డు పెడుతూ మంచి భోజనం, తీపి పొంగలి, వారానికి 5 రోజులు గుడ్డు, వేరుశనగ చెక్కీలు, ఇలా చెప్పుకుంటూ పోతే స్కూల్ పిల్లల కోసం విద్యా దీవెన, విద్యా కానుక, ఆ పిల్లలకి స్కూల్కి వెళ్ళి ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేటువంటి పిల్లలకి స్కూల్ బ్యాగ్ ఇచ్చారు, నోట్ బుక్స్ ఇచ్చారు, టెక్స్ట్ బుక్స్ ఇచ్చారు, బూట్లు ఇచ్చారు, సాక్స్లు ఇచ్చారు, బెల్ట్ ఇచ్చారు, 3 జతలు యూనిఫామ్ ఇచ్చారు. వాటి కుట్టుగోలు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ఇచ్చారు. లుంగి కట్టుకొని మెడలో తువ్వాలు వేసుకొని కూర్చొని ఉంటారు. అలాంటి వ్యక్తి కావాలా? ఫ్లైట్లో వచ్చి బెంజ్ కార్లు ఎక్కి పోయేటువంటి వ్యక్తులు కావాలా అన్నది ఆలోచన చేసుకోండి. ముత్యాల నాయుడు గారిని మనం కలవాలంటే మనం ఆయన దగ్గర కూడా వెళ్ళవసరం లేదు. ఆయన వైజాగ్ వెళ్ళాలంటే ఖచ్చితంగా మనం సబ్బవరం నుంచో పెనుగాడి నుంచో దాటి వెళ్ళాలి. మనం ఇలా చోడవరం నుంచి వచ్చారనుకో బంగారం పాలెం దగ్గర ఆపొచ్చు, ఆరిపాక దగ్గర ఆపొచ్చు, గొట్టివాడి దగ్గర ఆపొచ్చు, సబ్బవరం జంక్షన్లో ఆపొచ్చు. కోటపాడు నుంచి వస్తే గుల్లిపల్లి ఆపొచ్చు, మల్నాడు పనులు ఆపొచ్చు, మొగులుపురంలో ఆపొచ్చు. ఆశీర్వదించాలి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మనకి 2 గుర్తులు ఉంటాయి, మరి 2 ఓట్లు ఉంటాయి. రెండు కూడా ఒకటి ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా బూడి ముత్యాల నాయుడు గారికి, రెండు కూడా.
అటువంటి ఎన్నికల సంగ్రామంలో ఈరోజు సబ్బవరం మండలం ఇరువాడ గ్రామానికి ఎన్నికల ప్రచార కార్యక్రమానికి రావటం, గ్రామంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఆరస్తులు ఇచ్చి అభిమానించి జగనన్న ఈ రాష్ట్రానికి మరలా ముఖ్యమంత్రి కావాలని చెప్పి, జగనన్న ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్ర పేద ప్రజలందరికీ కూడా మంచి జరుగుతుందని, గడిచినటువంటి 5 సంవత్సరాలుగా జగనన్న పాలనలో మా పిల్లలు చదువుకున్నారు, మా అవసరాలు తీరాము. కానీ మా జీవితం అది కాదు. పల్లెటూరులో పుట్టాము, పల్లెటూరులో పెరిగాము. వార్డు మెంబర్ దగ్గర నుంచి కూడా, చిన్న స్థాయి కార్యకర్త దగ్గర నుంచి కూడా నాయకుల కష్టాలు తెలుసు, ప్రాంతాల సమస్యలు తెలుసు, నీకు నియోజకవర్గాల పేర్లు తెలియదు, మండలాలు తెలియదు, అక్కడ ఉన్నటువంటి అవసరాలు తెలియదు, ఇక్కడ ప్రజల మనోభావాలు తెలియదు. నీకు తెలిసిందల్లా ఒకటే, నీకున్నటువంటి వేల కోట్ల రూపాయలతో ఎలాగ దోపిడీ చేయాలి. వేల వందల కోట్లు ఏడుగురు శాసనసభ్యులు, ఏడుగురు అంటే ఎవరు? జనసేన నుంచి తెలుగుదేశం నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల్ని కేవలం అడ్డగోలుగా డబ్బు పంచి గెలిపిద్దామనేటువంటి ఆలోచనతో నిన్ను ఇక్కడ పంపించాడు చంద్రబాబు నాయుడు. కానీ డబ్బులు కాసిపడేటువంటి జనం ఇక్కడ లేరు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విద్యలు ఆలోచన చేస్తారు. అందుకే ఒక నూకార సూర్యప్రకాశ్ వల్ల అరవింద్ని ఏ విధంగా అయితే స్థానికేతరులని గతంలో స్థానికుల్ని గెలిపించి స్థానికేతరుల్ని ఓడించి పంపించారో, ఇప్పుడు కూడా నీకు అదే గతి పట్టబోతా ఉంది. 13వ తారీఖున చూడు, 4వ తారీఖు రిజల్ట్ చూడు, తర్వాత నువ్వే మోర్చెల్లి సమస్యలు పడిపోయి నిన్ను ప్యాక్ చేసి కడపకో, లేదంటే మలేషియా పోతావో, లేదంటే సెట్ అయ్యి సింగపూర్కి పోతావో. పోవడానికి నువ్వు బీజేపీలోకి వెళ్ళావు తప్ప నీకు సిద్ధాంతం ఉందా? నీకు పార్టీ ఉందా?
ఈరోజు మేము అలా కాదే, నమ్మిన సిద్ధాంతాన్ని కట్టుబడి ఒక పటిష్టమైనటువంటి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఆలోచన విధానంతో, జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడలో మేము ఈరోజు పాలన సాగిస్తూ ఉన్నాము. ప్రజలకు నిత్యం దీవెన, సున్నా వడ్డీ ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా అమలు జరిగాయనంటే ఈవేళ ప్రతి కుటుంబం కూడా పార్టీలకు అతీతంగా అందరం కూడా సంతోషంగా ఉండగలిగామంటే అది జగనన్న పాలన వల్లే జరిగిందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా హారతలిస్తూ ఆహ్వానిస్తూ ఉన్నారు. ఎన్నికల్లో రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి పార్లమెంటు సభ్యుడిగా, శాసనసభ్యుడిగా ఇద్దరిని గెలిపిస్తామని చెప్పినప్పుడు మాకు కూడా చాలా ఆనందం కలిగింది. స్థానికేతరులను ఎట్టి పరిస్థితులు కూడా దరిచేయము, గెలిపించే ప్రసక్తే లేదు. స్థానికులు మాత్రమే మాకు అండగా ఉంటారు. జగనన్న పాలనలో పార్లమెంటు సభ్యుడు కానీ శాసనసభ్యుడు కానీ స్థానికులు గెలిపించుకుంటేనే మాకు కూడా మంచి జరుగుతుంది. మాకు ఎప్పుడు కూడా నిత్యం అందుబాటులో ఉంటారు. గడిచినటువంటి 5 సంవత్సరాల్లో మా శాసనసభ్యుడు మాకు అనేక రకాలుగా సేవలు అందించాడు. ఎప్పుడు కూడా నిత్యం మాకు కావాల్సినటువంటి కార్యక్రమాల్ని చేశాడు. మాకు చేదోడు వాదోడుగా ఉన్నాడు. కాబట్టి స్థానికుడిని మేము పట్టం కడతామని చెప్పి ఆ చెల్లెమ్మలు కానీ అక్కలు కానీ అవ్వతాతలు కానీ చెప్పేటప్పుడు చాలా ఆనందం కలిగింది. ఈరోజు సీఎం రమేష్ గారు ఏ ప్రాంతం? కడప జిల్లా. కడప జిల్లా ఎక్కడ? అనకాపల్లి ఎక్కడ? అనకాపల్లి జిల్లాకి ఎందుకు రిక్వెస్ట్ చేసుకొచ్చారు? ఎందుకు వచ్చాడు పోటీ చేయడానికి? కడపలోనే ఎందుకు పోటీ చేయడు? ఇప్పటి వరకు 2 సార్లు రాజ్యసభ్యుడిగా ఉన్నాడు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తూ ఉంటే గుర్తుకు రాలేదా? ఈరోజు ఇండస్ట్రియల్గా నేనైతే డెవలప్ చేస్తానంటాడు. అసలు అభిమాన ప్రస్తుత శాసనసభ్యులు అదీప్కి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇరువాడ గ్రామంలో మీరందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి ఇంత అభిమానాన్ని చూపిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి
ఈయన ఏం చెప్తున్నాడు వినండి.
వాలంటీర్ వ్యవస్థను ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేయకూడదని చాలా క్లియర్ గైడ్ లైన్స్ ఎలక్షన్ commission ఇచ్చింది. మేము చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారి దృష్టిలో తీసుకెళ్ళడం, వాళ్ళ ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం. ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఈ రోజు నుంచి పెన్షన్స్ కానీ, నెక్స్ట్ మంత్ పెన్షన్స్ కానీ వాలంటీర్ వ్యవస్థను ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేయకూడదని చాలా క్లియర్ గైడ్.
చూడండి అమ్మా, ఈయనే
పెన్షన్ పెట్టేటప్పుడు వాళ్ళు పొందినటువంటి ఆనందం. మరి ఇన్ని మాసాలుగా ఈ నెల గత నెల కూడా చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ఎన్నికల కమిషన్ పెట్టినటువంటి పిటిషన్ వల్ల వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టి పెన్షన్దారులు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. కేవలం ఈ నెల రోజుల్లో ఈ బాధలు మళ్ళీ ఆపదలు తప్పిపోతూ ఉన్నాయి. మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ వస్తుంది. ఎప్పటిలాగానే జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చే పెన్షన్ని చక్కటి చిరునవ్వుతో 1వ తారీఖు ఉదయాన్నే సూర్యోదయం కాకముందే ఇంటికి తీసుకొచ్చి ఇచ్చే రోజు దగ్గరలో ఉందని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ ఉన్నా. పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసే అవకాశం వైఎస్ఆర్ పార్టీ నుంచి మీలాంటి చిన్న కుటుంబంలో పుట్టాను. ఈ ఊరికన్నా ఈ ఊరు 1300 ఓట్లు అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ మా ఊరైతే 1075 ఓట్లు మాత్రమే మా ఊరు. అంటే ఇంతకన్నా మీ ఊరికన్నా చిన్న ఊర్లో పుట్టి వార్డు మెంబర్ దగ్గర నుంచి కూడా చంద్రబాబు నాయుడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే చేయగలుగుతామో హామీలన్నింటినీ కూడా 5 సంవత్సరాలుగా నెరవేర్చినటువంటి ఒక ఘనమైనటువంటి పరిపాలన అందించినటువంటి చరిత్ర కలిగినటువంటి యువ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి ఆలోచన చేయండి, జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడికి పరిపాలన విధానంలో ఎంత వ్యత్యాసం ఉందో అని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ ఉన్నా. మరి ఈరోజు సీఎం రమేష్ గురించి ఎవరైతే నా మీద ఉమ్మడి పార్టీలు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీలు ఎవరిని అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తారో ఒకసారి ఆలోచన చేయండి. ఈ ప్రాంతంలో ఎవరు నాయకులు సరిపోరుగా అన్నట్టుగా కడప నుంచి అనకాపల్లికి దిగుమతి చేసుకొని బ్యాంకులు దోపిడీ చేసి మోసాలు చేసి అడ్డగోలుకి సంపాదించినటువంటి డబ్బు ఉందని అది 7 శాసనసభ్యులు జనసేన నుంచి తెలుగుదేశం నుంచి పోటీ చేస్తున్నటువంటి 7 శాసనసభ్యులకి పెట్టుబడి పెట్టడానికి మాత్రమే కడప నుంచి సీఎం రమేష్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. రెడ్డి గారి పాలన వరకు కూడా స్పష్టంగా అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. మన రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏదైతే తన సుదీర్ఘ పాదయాత్రలో ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చేటువంటి ఆలోచనతోని ఒక అమ్మఒడి, ఒక ఆసరా, ఓ చేయూత, ఒక రైతు భరోసా, ఒక వాహన మిత్ర, ఒక చేదోడు, ఒక జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి.
ఏమో మండు టెండ, కానీ కింద జగనన్నే ఉన్నాడు మీ గుండెల నిండా అని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో గడిచినటువంటి 5 ఏళ్లలో ఎండైనా వానైనా చలైనా ఒక కరోనా వచ్చినా కష్టం వచ్చినా నష్టం వచ్చినా ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి గారు తోడుగా అండగా ఉన్నారు. ఇప్పుడు వస్తున్నటువంటిది ఇది ఒక మహాయుద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక్క వ్యక్తి. జనరల్గా మన ఇళ్లలోనో ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ అయితే ప్రతి తల్లి కూడా తన కొడుకు ఏదైనా ఇబ్బంది అయితే ఏమంటది, ఒరే దమ్ముంటే నా కొడుతో 1 to 1 రారా చూసుకుందాం, మందిని గుంపుని వేసుకుని కాదురా, నువ్వు మగాడవైతే రారా, ఒక్కడవే రారా అని ఏ తల్లి అయినా అంటది. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీ బిడ్డ లాంటి వ్యక్తే కదా. ఆయన ఒక్కడిని ఒంటరిగా ఎదుర్కోలేక దమ్ము లేని దద్దమ్మలంతా కూటమి పేరుతో కుమ్మక్క రాజకీయాలు చేస్తూ తెల్లారేస్తే పేపర్లు ఆయన మీద విష ప్రచారాలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి అభ్యర్థుల్ని ఢీకొట్టలేక ఎక్కడెక్కడి నుండో వలస పక్షులందరినీ తీసుకొచ్చి ఇక్కడ మన ప్రాంతం మీద
మన తప్పట్లతో దాన్ని ఆహ్వానించాలి. మరి 2014 ఎలక్షన్లో ఆయన ఎన్ని మాయ మాటలు చెప్పి అధికారంకి వచ్చారు. 2019 ఎన్నికల్లో మనం ఎన్ని మాటలు చెప్పి అధికారంలో వచ్చామో మీరే తేడా చూసుకోండి. మరి 2019 జూన్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మరి మన దురదృష్టమో మరి ప్రపంచ దేశాలంతా కూడా అల్లకల్లోలం అయిపోయి కోవిడ్తో ఎంతో మంది ప్రాణాలు పోయారు. ఎక్కడికి వెళ్ళారు? ఈ కోవిడ్ టైంలో కులం కార్డు అడిగి కోవిడ్ అడిగి ఉన్న నాయకులందరూ ఎక్కడికి వెళ్ళారు? ఆ రోజు కనపడలేదు. ఈ మహానుభావుడే మనకి పిందుతులో హాస్పిటల్ పెట్టి 3 మండలాలకి 3 అంబులెన్స్ పెట్టి ఎవరికి ఎక్కడ ఇబ్బంది లేకుండా సేవ చేసిన నాయకుడికి ఓటేద్దామా? కులం పేరు చెప్పిన నాయకుడికి ఓటేస్తారా? మీరే నిర్ణయించుకోండి.
ఎక్కడికి వెళ్ళారు? ఈ కోవిడ్ టైంలో కులం కార్డు అడిగి కోవిడ్ అడిగి ఉన్న నాయకులందరూ ఎక్కడికి వెళ్ళారు? ఆ రోజు కనపడలేదు. ఈ మహానుభావుడే మనకి పిందుతులో హాస్పిటల్ పెట్టి 3 మండలాలకి 3 అంబులెన్స్ పెట్టి ఎవరికి ఎక్కడ ఇబ్బంది లేకుండా సేవ చేసిన నాయకుడికి ఓటేద్దామా? కులం పేరు చెప్పిన నాయకుడికి ఓటేస్తారా? మీరే నిర్ణయించుకోండి.